మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో మరో మూడు రోజుల్లో ఎన్నికల ఫలితాలు రాబోతున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ సిబ్బంది అంతా కూడా అప్రమత్తమైందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇప్పటికే అన్ని పట్టణాల్లోనూ అన్ని గ్రామాల స్థాయిలోనూ ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటారు. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరి నియోజకవర్గంలో అందరి చూపు కూడా మంగళగిరి నియోజకవర్గం వైపే ఉంది. ఎందుకంటే నారా లోకేష్ గారు, మురుగుడు లావణ్య గారు పోటీ చేసిన నియోజకవర్గం కావడంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. సో అయితే ప్రస్తుతం మంగళగిరి పట్టణంలో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎలాంటి అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తారనేటువంటి పలు అంశాల గురించి మంగళగిరి నియోజకవర్గ town station C I M Srinivas గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
రేపు జూన్ నాలుగవ తేదీన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. రౌడీ షీటర్లని నిఘా ఉంచడం జరిగింది. ఆ రోజు ఇంపార్టెంట్ రౌడీ షీటర్స్ అంతా కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి స్టేషన్లోనే ఉంచుతా ఉండటం జరుగుతుంది. ఇంకా ప్రమాదకరమైన వ్యక్తుల్ని జిల్లా బహిష్కరించి బయటికి వెళ్ళిపోవాల్సిందిగా ఆదేశించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. ఎవరైనా సరే వ్యక్తులు గెలిచినా ఓడినా ప్రశాంతంగా ఇంట్లో ఉండాలి తప్ప రోడ్డు మీద ర్యాలీలు చేసుకుంటూ ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటూ ఉద్రేకాలు కలిగించేలాగా శాంతి భద్రతలకు భంగం కలిగించకుండా పికెట్లు, పెట్రోలింగ్ పార్టీలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, సాధారణ సమయంలో చేసుకునే గొడవలు వేరు, ఎలక్షన్ సమయంలో జరిగే గొడవలు వేరు. ఎలక్షన్ సమయంలో ఏదైనా గొడవ జరిగితే ఇప్పుడు కొత్తగా ఒక్క కేసు ఉన్నా కూడా రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక జీవితకాలం బతికున్నంతకాలం, అతను ఒంట్లో ఓపుకున్నంతకాలం ఆ ఎలక్షన్ అనగానే బైండ్ ఓవర్ పెట్టి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది గుర్తులో పెట్టుకుని ఎలక్షన్ సమయంలో ఎలాంటి శాంతి భద్రతతో భంగం కలిగించకుండా సంయమనంతో వ్యవహరించి పోలీసులు పోలీసులకు సహకరిస్తారని ఆశిస్తున్నాం.
సో అదేవిధంగా అంటే ఇంకొక మరొక మూడు రోజులు కాబట్టి ఇంకా ఈ రోజు వారికి ఇంకేమైనా డెవలప్మెంట్ చేసే అవకాశం ఉందా సార్ ప్రజల అవగాహన కల్పించే విషయంలో?
ఈ ప్రజలకి అవేర్నెస్ క్యాంపులు, మీటింగ్స్ నిర్వహిస్తున్నాము, కార్డినెన్స్ సెర్చ్ నిర్వహించాము, రూట్ మార్చ్లు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ మా నిఘా వర్గాల ద్వారా ఎవరైతే సమస్యలు సృష్టించే వ్యక్తులు ఉన్నారో వాళ్ళపైన ప్రత్యేకంగా నిఘా ఉంచడం జరుగుతుంది. తర్వాత పార్టీ ఆఫీసులు కానీ ముఖ్య నాయకుల ఇళ్ల దగ్గర కూడా సరైన భద్రత ఏర్పాట్లు చేయటం జరుగుతుంది.
సో ఇది మంగళగిరి నియోజకవర్గంలోని మంగళగిరి టౌన్ స్టేషన్లో జరుగుతున్న భద్రతా చర్యలు అనమాట. సో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు అయితే చాలా సంసిద్ధంగా ఉన్నారని చెప్పొచ్చు. సో దీన్ని ప్రజలు దృష్టిలో పెట్టుకుని వారి ఎన్నికల ఫలితాల విషయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండాలని చెప్పేసి పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో విజయ రిపోర్టింగ్, మంగళగిరి నియోజకవర్గం.